Rice ready.
మా నాన్నగారి గురించి ఆలోచిస్తున్నాను.
Fried rice ready అయిపోయింది.
ఇప్పుడు ఏం చెయ్యాలి?
తిందామా?
మావయ్య గారు, మీ అమ్మగారి తాళం ఇచ్చారు కదా, ఆ తాళాన్ని
తిందామా అనరా?
తిందాం.
అమ్మగా వచ్చిన డబ్బు.
ఓకే. ఇదేం దోశపిండి తెలుసా? బియ్యం దోశపిండి అనుకున్నారా? కాదు. Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ మధ్య వీడియో చేయడానికి అస్సలు కుదరలేదనమాట. ఇది నిన్న ఫ్రైడే లాగు ఉదయాన్నే 6:30 అలా అవుతుందన్నమాట టైం వచ్చేసి. ఉదయాన్నే 5, 5:30కి అయితే ముగ్గేయడానికి చలి మామూలుగా ఉండట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం లేటుగానే వేస్తున్నాను అనమాట ముగ్గు అనేది. అంటే లోపల మనకు వర్క్ ఉండిద్ది కదా, ఆ పని అంతా చేసుకొని బయటకు వచ్చి ముగ్గేస్తున్నాను. నేను ముగ్గేసే టైం వచ్చేసి 6:30 అయితే అవుతుందన్నమాట. ఇంకా నెల మొదలుపెట్టిన దగ్గర నుంచి నైట్ పూట వేద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడు నైటే వేసుకుంటాను అనమాట. అంటే డిసెంబర్ నెల 14వ తారీఖు 15వ తారీఖు నుంచి నైటే వేసుకుంటే ఉదయాన్నే బయటకు వచ్చి మనం ముగ్గేసే పని ఉండదన్నమాట. నైట్ పూటే ముగ్గేసుకున్నాం అనుకో, మనకి ఉదయాన్నే ఇంకా బయటికి పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా తలుపు తీసే పని కూడా ఉండదు. ఇంకా చలి ఎక్కువగా ఉండిద్ది కదా ఇప్పటి నుంచి, అందుకని చెప్పేసి నైట్ పూట వేద్దాం అనుకుంటున్నా. ఇంక ఈరోజు ఒక్కరోజే ఉదయం వేసి ఇంకా శనివారం నుంచి నైట్ అయితే వేస్తానండి. శుక్రవారం కాబట్టి కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. రంగులు ఉన్నాయి కానీ పసుపు కుంకుమ వేసినంత కలగా రంగుల్లో రాదనమాట. అందుకని చెప్పేసి సింపుల్గా అయితే ఇలా ముగ్గేశాను. లోపలికి వచ్చేసి పిల్లలకైతే వంట చేస్తున్నాను అనమాట. అంటే టిఫిన్లోకేనండి, క్యారేజ్ అయితే కట్టట్లేదు. ఎందుకంటే పాపం చలికి తినట్లేదనమాట. నేను పంపించిన క్యారేజీ సగం అయితే ఎనుక్కు వస్తుంది. అందుకని ఈ మధ్య నేను పిల్లలకి క్యారేజ్ విడిగా అంటే మధ్యాహ్నం పూట తీసుకెళ్ళి ఇస్తున్నాను. ఉదయాన్నే టిఫిన్ చేసి పంపించి క్యారేజ్ అయితే విడిగా ఇస్తున్నాను. మామూలుగా అయితే నాకు ఉదయాన్నే టిఫిను అన్నం క్యారేజ్ మొత్తం అయిపోయిద్ది. ఇప్పుడు అలా కాకుండా ఉత్త టిఫిన్ ఒకటే చేసి మధ్యాహ్నం వేడిగా అన్నం అయితే తీసుకెళ్తున్నాను అనమాట. కొంచెం రిస్కే, కాకపోతే ఇంకా తప్పేదేముంది, తినట్లేదు అన్నమాట వాళ్ళు. అందుకని చెప్పి క్యారేజీలోకి టిఫిన్లోకి రెండిట్లో పనికొచ్చిద్దని చెప్పేసి నేనైతే క్యాలీఫ్లవర్ కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా లేసినామంటే శుభ్రంగా కడిగి వేడి నీళ్ళలో వేసి నేను బయటకైతే వెళ్ళాను అనమాట ముగ్గేసడానికి. క్యాలీఫ్లవర్ ఎంత ఉప్పేసి కడిగినా కూడా వాటిలో అక్కడక్కడ చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయండి. అందుకని చెప్పేసి వేడి నీళ్ళలో వేస్తే మొత్తం శుభ్రంగా వెళ్ళిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి శుభ్రంగా అయితే కడిగాను. అంటే మనం మందులు ఏమైనా కొట్టినా కానీ డైరెక్ట్ పువ్వు మీదే పడతాయి కదా, అందుకని చెప్పేసి. మా అమ్మ అయితే క్యాలీఫ్లవర్ కూర చేస్తే నిజంగా మాంసం కూర ఎలా ఉండిద్దో అలా ఉండిద్ది. మనకంత చేతి వాటం రాకపోయినా పర్లేదండి, నేను కూడా బాగానే చేసుకుంటాను. ఎందుకంటే నేను తింటాను కదా, అందుకని. ఇక్కడైతే దోశ పిండి నిన్న వేసాను అనమాట. నిన్నటిది ఈ రోజు కూడా కొంచెం ఉంది. అంటే గురువారం వేసుకున్నాను అనమాట, శుక్రవారానికి కూడా ఉంది. అంటే 2 రోజులు సరిపోయేటట్టు వేసుకుంటాను, మరీ ఎక్కువ అయితే వేసుకోను. ఇదేం దోశ పిండి తెలుసా? బియ్యం దోశ పిండి అనుకున్నారా? కాదు, జొన్న దోశ పిండి. ఇప్పుడు దోశ చూడు పోస్తా.
స్టోర్లో జొన్నలు ఇచ్చారనమాట ఈ నెలలో. అంటే మాకు రేషన్ ఉంది కదా, పోయిన నెలలో రాగులు ఇచ్చారు, ఈ నెలలో అయితే జొన్నలు ఇచ్చారనమాట. జొన్నలతో మనకి పెద్ద రెసిపీలు ఏం రావండి, అందుకని చెప్పేసి వీడియోలో చూసి, అంటే యూట్యూబ్లో చూసి జొన్న దోశలు అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పలసాగా వచ్చిందో మామూలు దోశ కన్నా కూడా. కూర చేసి దోశలు అయితే పోసిచ్చాను. వాళ్ళైతే తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళాక నేనైతే ఇంకా టిఫిన్ ఒక్కటే కదా, పెద్ద పని ఏం ఉండట్లేదు, అంటే పెద్ద రిస్క్ అనిపించట్లేదు అనమాట. ఉదయాన్నే పని అంతా అయిపోతుంది, పెందలాడే తినేస్తున్నాను అనమాట. ఈ మధ్య నేను కూడా ఇంకా దోశలు పెట్టుకొని టీవీ చూస్తూ అయితే తింటున్నాను. దోశల్లోకి క్యాలీఫ్లవర్ కూర అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందనమాట. అందులో జొన్న దోశలు కదా బాగున్నాయి, అంటే విడిగా మన బియ్యం దోశలాగే ఉంది, పెద్ద తేడా అయితే ఏం తెలియట్లేదు. జొన్న దోశలను అలాగే బియ్యం దోశలు రెండు ఒకే రకంగా ఉన్నాయి. జొన్న దోశలు అంటే ఏం వేరుగా ఏం లేదండి, మనం బియ్యం బదులు జొన్నలు అయితే నానేసుకొని చేసుకున్నాను అనమాట. నాకు తినేటప్పుడు టీవీ చూడటం కానీ సెల్లు చూడటం కానీ అలవాటు అనమాట. ఒక్కదాన్నే ఉంటాను కదా, అందుకని చెప్పేసి టీవీ ఎప్పుడు మోగుతూనే ఉండాలి. అంటే మనం చూసినా చూడకపోయినా టీవీ అనేది రన్నింగ్లోనే ఉండిద్ది అనమాట. ఇంట్లో ఒక మనిషి లెక్క. ఇంకైతే పని అంతా అయిపోయింది, తినేసాను కదా. ఇంకా మిషన్ రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట మిషన్ కుట్టుకోవడానికి. ఇదంటే ఈరోజు అర్జెంట్ చీర అనమాట. ఆ బ్లౌజ్ అయితే కుట్టాలి. చీర అయితే చాలా బాగుందండి, కాకపోతే బ్లౌజ్ అనేది దానిలోకి అస్సలు మ్యాచింగ్ ఇవ్వలేదనమాట. వేరుగా ఇచ్చాడు, చీర ఒక రకంగా బ్లౌజ్ ఒక రకంగా ఇచ్చాడు. చూడండి చూపిస్తాను. వాళ్ళు విడిగా ఏ రోజు తెచ్చుకునేమని అడిగారనమాట. విడిగా వేరే తెచ్చుకోవడం ఎందుకు, ఇదే అంటే బయట తెచ్చుకున్నా కూడా ఆ పట్టు ముక్కే తెచ్చుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇదే హ్యాండ్స్ వేస్తానులేండి అని చెప్పాను. సరే అని చెప్పేశారనమాట. చూడండి కటింగ్ అయితే అయిపోయింది. ఆల్రెడీ మిషన్ మీద ఒక బ్లౌజ్ ఉందనమాట. ఎందుకంటే వాళ్ళవి 4 అయితే 3 కుట్టేశాను, ఒకటైతే మిగిలిపోయింది అనమాట. అది ఇదైతే స్టిచ్ చేయాలి. మిషన్ మీద కుట్టుకుంటూ మధ్యలో అన్నం అయితే పెట్టుకున్నాను అనమాట పొయ్యి మీద. ఎందుకంటే క్యారేజ్ కట్టాలి కదా, మనం ప్రత్యేకంగా అన్నం వండటం ఏముంది లేని పొయ్యి మీద పెట్టేసి స్టిచ్ చేసుకున్నాను. కూర అయితే ఉండేది ఏం లేదు, ఉదయం ఎటు క్యాలీఫ్లవర్ కూరే కదా వండింది, అదైతే సరిపోయిద్దని చెప్పేసి ఇంకేరో వంటకైతే ఏం చేయలేదండి. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి నేనైతే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కటింగ్ కూడా ఏరో ఏం చేసుకోలేదు, ఇది ఒకటే కట్ చేశాను. ఆల్రెడీ ఒకటి మిషన్ మీద ఉంది కదా అందుకని చెప్పేసి. ఎందుకంటే కటింగ్ ఏం పెట్టుకోలేదండి నిన్న, ఈరోజు పెట్టుకోవాలన్నమాట అన్నీ, అంటే మిగతా స్టిచ్చింగ్ చేసే అన్నీ పెట్టుకోవాలి. ఇంకా క్యారేజ్ అయితే కట్టేసి వాళ్ళకైతే పంపిస్తున్నాను అనమాట. స్నాక్స్కి కమలా పండ్లు అయితే పెడుతున్నాను.
వాళ్ళకి క్యారేజ్ అయి పంపించాక నేనైతే తినేసి మిగతా అన్ని కటింగ్ అయితే పెట్టుకోవాలి. అంటే స్టిచ్ చేసాను అనమాట. ఆ రెండు అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా కటింగ్ నైట్ కానీ ముందు రోజు ఒక రోజు మొత్తం కటింగ్ పెట్టుకొని ఒక రోజు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. అప్పటికప్పుడు కటింగ్ చేసుకుని అప్పటికప్పుడు స్టిచ్చింగ్ చేయాలంటే ఎక్కువ కుట్టలేము, ఒకటి రెండు కన్నా ఎక్కువ కుట్టలేము అనమాట. మిషన్ మీద నడుము నొప్పులు వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈ రెండు కుట్టేశాను కదా. ఇదైతే లాంగ్ ఫ్రాక్ అని ఇచ్చారనమాట. లాంగ్ ఫ్రాక్లు మొత్తం అయితే మూడు అయితే ఉన్నాయండి. మూడింటికి లైనింగ్లు అయితే తీసుకొచ్చుకోవాలి. ఇది అంబ్రెల్లా కటింగ్ అయితే చేయమన్నారనమాట. ఇంకోటి అయితే మామూలుగా ఫ్రిల్స్ పెట్టి కుట్టమన్నారు. ఆదికైతే ఈ డ్రెస్ ఇచ్చారనమాట. వీటికైతే లైనింగ్లు తెచ్చుకొని ఫస్ట్ అయితే మనం కటింగ్ అయితే పెట్టుకుంటాను. ఈ రోజు అయితే ఒకరోజు కటింగ్ చేసుకుంటే లాంగ్ ఫ్రాక్లు ఎమ్మటే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, చీర అయితే ఇది కదా, బ్లౌజ్ అలా వచ్చిందని చెప్పేసి ఇలా స్టిచ్ చేశాను. ఒక ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను అనమాట. హ్యాండ్స్లో అంటే మనకి చీర ఒక రకంగా బ్లౌజ్ ఒక రకంగా వస్తే హ్యాండ్స్ కానీ వేసుకుంటే లుక్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది అని చెప్పేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడ టైం వచ్చేసి 4:30 దాటిపోతుంది అనమాట. ఇంకా మిషన్ దిగేసి మా అబ్బాయి వస్తాడు కదా, అందుకని చెప్పేసి వాడు వచ్చేసరికి పకోడీలు చేద్దామని చెప్పేసి పకోడీలు చేస్తున్నాను. క్యాలీఫ్లవర్తో పకోడీలు చేస్తున్నాను అనమాట. నిజంగా విడిగా తినని వాళ్ళు ఇలా పకోడీలా చేస్తే క్యాలీఫ్లవర్ చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కువ క్యాలీఫ్లవర్, క్యాబేజీ, దొండకాయలు ఇలాంటివి అయితే ఎక్కువ పకోడీలే చేస్తానండి. ఎందుకంటే విడిగా చేస్తే మా పిల్లలు తినరనమాట. ఇలా పకోడీలా చేసి పెట్టామంటే మామూలుగా తినేస్తారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఏం లేదండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మామూలుగా మనం పకోడీలు ఎలా కలుపుకుంటాం సేమ్ అలాగే కలుపుకోవచ్చు. కాకపోతే నేనైతే కార్న్ఫ్లవర్ వేసుకుంటాను అనమాట. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా బాగుంటాయి. కాకపోతే ఫుడ్ కలర్ వేయట్లేదు. ఫుడ్ కలర్ వేస్తే ఎర్రగా వస్తాయి అనమాట. నేను ఫుడ్ కలర్ ఏమి వేయకుండా మామూలుగా అయితే వేసేసాను. చాలా అంటే చాలా కర్రకర్రలాడుతూ చాలా బాగుంటాయి. ఎక్కువ క్యాలీఫ్లవర్ తోటి దొండకాయ తోటి ఎక్కువ చేసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఏం లేదు, ప్రాసెస్ ఏముందంటే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, కొంచెం శనగపిండి, అలాగే కార్న్ఫ్లవర్ రెండు అన్నీ వేసి బాగా అంటే గట్టిగా లూజు లూజు కాకుండా ఒక రకంగా కలుపుకొని వేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఏంటంటే అవి పకోడీలు అయితే అయిపోయినాయి. ఉదయం చేసిన దోశ పిండిలో కొంచెం పిండి మిగిలిందనమాట. అందుకని చెప్పేసి దాంట్లో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అయితే వేసి ఎటు బాండీ పెట్టా కదా నూనె అని చెప్పేసి అవి కూడా వేస్తున్నాను అనమాట. అటు ఇటు కాకుండా కొంచెమే ఉంది, వాటిని ఎందుకు చెప్పేసి ఇంక అలా వేస్తున్నాను అనమాట. అవి కూడా టేస్ట్ బాగుంటాయి అని చెప్పేసి. గోధుమ పిండి కానీ ఏదైనా కలిపితే కొంచెం గట్టిగా బాగుండేవి. నేను ఏం కలపకుండా డైరెక్ట్గా వేసేసాను అనమాట. అందుకే లూజ్గా ఇలా బోండాల్లాగా లేకుండా ఒక రకంగా వచ్చినాయిలేండి. అది వేరే విషయం, దాని గురించి పట్టించుకోమాకండి. బోండాలు బోండాల్లాగా లేకుండా పకోడీలాగా ఉన్నాయి ఏంటని అనుకోమాకండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ అనేది. మనం ఏమైనా డీప్ ఫ్రై చేసుకుంటే ఆ టేస్టే వేరండి. ఇప్పుడైతే అన్ని రెండు చేశాను కదా, మా పిల్లలకైతే ఇచ్చాను అనమాట. వాళ్ళు తినేశారు, నేను కూడా తిన్నాను అనమాట వాళ్ళతో పాటే. తిని ఇంకా సాయంత్రం మళ్ళీ నైట్ పూట వంట అయితే చేస్తున్నాను. వంట అంటే పెద్ద వంట ఏం చేయట్లేదులేండి, ఎందుకంటే ఉదయం మధ్యాహ్నానికి క్యాలీఫ్లవర్ కూర అయితే ఉంటే అయిపోయింది. ఇంకా నైట్ పూట కదా ఏదైనా సింపుల్గా చేద్దామని చెప్పేసి ఆల్రెడీ కొంచెం అన్నం ఉందనమాట మధ్యాహ్నం వండింది, అందుకని చెప్పేసి కొంచెం అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను. అన్నం ఉడికేలోపు వాళ్ళైతే స్నానానికి వెళ్ళారనమాట. అన్నం వండేసి నేను కూడా స్నానం చేసి అయితే వచ్చాను.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను తెలుసా? Egg fried rice. దానికోసం దగ్గర ఇంట్లో ఏ కూర లేనప్పుడు, నాకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు నేను ఏదన్నా సింపుల్గా చేసుకోవాలనుకునే రెసిపీ ఏదైనా ఉందంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. నిజంగా సింపుల్గా తొందరగా అయిపోయిద్ది. అలాగే మనం తినటానికి కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. ఎప్పుడన్నా అన్నం మిగిలినా కూడా నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎక్కువ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. మా అమ్మాయికి కూడా బాగా ఇష్టం అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి నేను తిరుమాత గింజలు అయితే వేయను. జస్ట్ పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు వేసి కరివేపాకు వేస్తాను అనమాట. అవి మగ్గినాక ఇలా కోడిగుడ్లు వేసుకొని చేసుకుంటాను. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకు బాగా ఇష్టం అనమాట. ఒక్కోసారి నేను లేటుగా లేచినప్పుడు, క్యారేజీ లేట్ అవుతుంది అనుకున్నప్పుడు కూడా నేను ఇలా ఫ్రైడ్ రైస్ చేసి పంపిస్తానమాట. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కూడా నేను ఎక్కువ ఎక్కువ శాతం ఫ్రైడ్ రైసే చేసుకుంటాను. నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. తొందరగా అయిపోద్ది, సింపుల్గా ఉండిద్ది. కూరగాయలు ఏం లేనప్పుడు, నోటికి ఏదైనా తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకు తెలిసి చాలామంది అంటే 100కి 80% మంది ఎగ్ ఫ్రైడ్ రైసే చేసుకుంటారు. మామూలుగా అన్నం తాలింపుల కన్నా కూడా ఎగ్ ఫ్రైడ్ రైసే కాకుండా అన్నం తాలింపు ఉండదు కదా, నేను కోడిగుడ్లు వేయకుండా జస్ట్ తాలింపు వరకు వేసుకొని కూడా చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఉదయం అన్నము అంటే మధ్యాహ్నం అన్నం వేయాలండి, ఉదయం కాదు మధ్యాహ్నం అన్నం. అలాగే ఇప్పుడు అన్నం రెండింటిని కలిపి బాగా అయితే సిమ్లో పెట్టి బాగా కొద్దిసేపు అయితే మగ్గనిచ్చాను అనమాట. అంటే కొంచెం వేడిగా టేస్ట్ బాగుండిద్ది. కొంతమంది దాంట్లో అన్నం వేసి ఇంక ఎమ్మటే ఆపేస్తారనమాట. అలా కాకుండా ఒక్క నిమిషం తగలనియండి, మంట చాలా బాగుండిద్ది.
Rice ready.
మా నాన్నగారి గురించి ఆలోచిస్తున్నాను.
Fried రైస్ రెడీ అయిపోయింది. ఇంకా పెట్టుకొని వేడి వేడిగా తినేద్దాం, సరేనా?
ఇప్పుడు మా నాన్నగారు ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, ఇప్పుడు ఏం చెయ్యాలి?
తిందామా?
మావయ్య గారు, మీ అమ్మగారు
తిందామా అనరా?
తిందాం.
ఓకే, వేడి వేడిగా తింటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. నిజంగా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
ఏం వ్యాపారం చేద్దామన్నా నాకు వ్యాపారంలో.
నిజంగా బాగుండిద్ది. ఆ ప్లేట్లు అయితే పెట్టామన్నమాట. మా అబ్బాయి అయితే మామూలుగా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ తిండనమాట. అంటే ఎగ్గు నాన్ వెజ్ ఏం తిండు కదా. ఇలా ఫ్రైడ్ రైస్ బాగా అంటే చిన్న చిన్న ముక్కల్లాగా కాకుండా అస్సలు కనపడకుండా ఇలా చేసి పెడితే కుక్కి మనకుండా మెలకుండా తింటాడు. కాకపోతే ఎగ్ ఫ్రైడ్ రైస్ కదా వాసన వస్తుంది అది అంటాడు అనమాట. చల్లారిపోతే స్మెల్ వస్తుందండి. చల్లారకుండా అంటే వేడి వేడిగా తిన్నప్పుడు ఏమి స్మెల్ రాదు, మంచిగా ఉండిద్ది, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇలా ఫ్రైడ్ రైస్లోకి ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుండిద్ది. ఉల్లిపాయతో పాటు కొంచెం నిమ్మకాయ పిండుకుంటే కూడా బాగుండిద్ది. కాకపోతే నిమ్మకాయ లేదనమాట ఇంట్లో. సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయి అని చెప్పేసి నిమ్మకాయ లేకపోతే ఉల్లిపాయ ఉంది అని చెప్పేసి ఉల్లిపాయ అయితే తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను టీవీలో అత్తా కోడల స్టోరీస్ చూసుకుంటూ తింటున్నాను అనమాట. అలవాటైపోయింది అనమాట. మా పిల్లలు అవి చూసి చూసి నాకు కూడా అవే అలవాటైపోయినాయి. ఏ రోజు చూస్తున్నా కానీ అంతగా చూడబుద్ధి కావట్లేదు. బొమ్మ చూస్తే స్టోరీస్, లేదంటే ఏమన్నా థ్రిల్లర్ మూవీస్ ఉంటాయి కదా అవి చూస్తాను, లేదంటే అసలు ఏం చూడను అనమాట. నాకు అలా అలవాటైపోయింది. మీరు ఎంతమంది నా అలాగే ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.